నువ్వు చేసిన తప్పు. 10 సంవత్సరాలు వచ్చి మనకు వచ్చి రాష్ట్రానికి వచ్చి మన హక్కులు ఉమ్మడి హక్కులు ఉన్నప్పుడు నువ్వు ఎందుకు వదులుకోవచ్చు? ఇంతమంది ఈ రాష్ట్ర ప్రజలను తాగబడి నీకు ఎవరు ఇచ్చారు అధికారం? మీరేమే మీ బాబు సత్తా నా అధికారాన్ని వచ్చి మీరు తీసుకోవడానికి? డెమోక్రసీలో సిస్టంలో ఒకసారి ఓటేసిన పాపానికి, ఒకసారి ముఖ్యమంత్రి పాపానికి ఇదే మాకు శిక్ష. ఇప్పుడు నువ్వు వచ్చడంతో ఏమైపోయింది? అక్కడ నుంచి ఆ ప్రభుత్వంతో ఆలోచింపడి హైదరాబాద్ తీసుకుని వచ్చి మన పిల్లల తాలూకా చదువులో భవిష్యత్తు ఏమైంది? ఇవాళ లేకపోతే మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ చదువుకునేందుకు ఈ రెండు రాష్ట్రాలు కామన్గా ఉండాలి 10 సంవత్సరాల వరకు చట్ట ప్రకారం. చేసావది 4.5 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీతో లాలూచి అయిపోయి 4 సంవత్సరాలు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఇద్దరు కలిసి కేంద్రంలో మీ మంత్రి, రాష్ట్రంలో ఈయన మంత్రులు, మళ్ళీ పైకి వచ్చి ఇవాళ వచ్చి అమ్మమ్మ అంటే ఎవరు నమ్ముతారండి? ప్రజలు అంత అమాయకం అనుకుంటున్నారా?
కేసీఆర్ ప్రోద్బలంతోనే, ఆయన ఒత్తిడితోనే హైదరాబాద్లో ఆస్తులు పరిశ్రమలు ఉన్న నేతలు మీ దాంట్లో చేరుతున్నారని
ఎవరండి ఎవరు ఒక 2-3 పేర్లు చెప్పండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళ ఆస్తుల పేర్లు ఎవరు? ఏదో మరి అతని పార్టీ నుంచి వెళ్ళిపోతున్న వాళ్ళు అందరూ ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు కూడా ఇల్లు ఉంది అక్కడ, చంద్రబాబు నాయుడు ఆస్తులు కూడా అక్కడే ఉన్నాయి. మన ఏదైనా ఎందుకు మరి లేదు? ఈయన వచ్చి అందరికంటే పెద్ద పుట్టింగా. ఇవన్నీ కూడా తప్పు మాటలు, తప్పు.
బీజేపీతో పొత్తుకు సంబంధించి కూడా మేము పొత్తు బయటికి రాగానే వైసీపీ వారితో లోపాయికార ఒప్పందం చేసుకుంది, అందుకే నేరుగా ఏ రోజు మోదీని విమర్శించలేదు, బీజేపీని విమర్శించలేదు గట్టిగా.
సరే, ఒక్క విషయానండి, నోరుంది కదా అని ఎవడు పడితే అని తిట్టమంటారా? ఈ రాష్ట్రంలో ఓటు ఎవరికి ఇచ్చారు? ఈ రాష్ట్రం తనకు బాధ్యత ఎవరికి అప్పు చెప్పారు? ముందు తెలుగుదేశం పార్టీకి, ప్రతిపక్షంగా మాకు ఇది ఆ పార్టీని వాచ్ చేయమని చెప్పారు. ఫస్ట్ నుంచి కూడా ప్రత్యేక హోదా అంశాన్ని వచ్చినప్పటికీ నువ్వు తప్పుతో వెళ్తున్నావు, నువ్వు మీ లైన్ సరిగ్గా లేదు, డివేట్ అవుతున్నారు, కాదు భారతీయ జనతా పార్టీ మోసం చేస్తుంది, తప్పు చేస్తుంది, మాకు ప్రత్యేక హోదా రావాలని చెప్పి అడుగుతుంది ఎవరండి? వైసీపీ కాదా?